హాయ్ అండి, welcome back to our channel. Pattiseema ఈ ఆలయం గురించి తెలియని వాళ్ళంటూ ఉండరు. mahashivaratri కి వేలాది మంది భక్తులు pattisema లో వీరభద్రస్వామిని దర్శించుకోవటానికి వస్తారు. pattisema లో వీరభద్రస్వామిని దర్శించుకుంటే కాశీ వెళ్ళినంత పుణ్యం వస్తుందని పెద్దలు చెబుతారు. pattisema ను పుణ్యసీమ అని కూడా అంటారు. రాజమండ్రికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుందండి. ప్రత్యేకమైన రోజుల్లోనే కాదు, అంటే పండుగ రోజుల్లోనే కాదండి, మామూలు రోజుల్లో కూడా స్వామివారి ఆలయానికి వెళ్ళటానికి లాంచీ బోట్ సర్వీసెస్ అవైలబుల్గా ఉంటాయి. వీరభద్రస్వామి ఎలా వెలిసారు, ఈ ఆలయం గురించి ప్రాముఖ్యత ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. కానీ అంతకంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. దక్షిణ కాశీగా పిలువబడుతున్న పంచశివ క్షేత్రాలలో ఒకటి ఈ pattisema. దేవకోట పర్వతంపై పవిత్ర godavari నది మధ్యలో శ్రీ వీరేశ్వర స్వామి వారు భద్రకాళీ సమేతుడై స్వయంభువుగా కొలువై ఉన్నారు. ఇతిహాసాల ప్రకారం
యాగం చేయాలని సంకల్పించారు. ఈ యాగానికి దక్ష ప్రజాపతి తన అల్లుడైన శివుణ్ణి మాత్రం ఆహ్వానించలేదు, దేవతలందరినీ ఆహ్వానించారు. ఆ యాగానికి వచ్చిన సతీదేవిని చూసి దక్ష ప్రజాపతి పిలువని పేరంటానికి వచ్చిందని సతీదేవిని అవమానించారు. ఈ అవమానం భరించలేక శివుని చెంతకు చేరుటకు మనసు అంగీకరించక సతీదేవి అగ్నికి ఆహుతి అయ్యారు. ఇది తెలిసిన పరమేశ్వరుడు కోపంతో ప్రళయతాండవం చేస్తూ తన జడల నుంచి ఒక జటను విడువగా వీరభద్రుడు ఉద్భవించారు. వీరభద్రుడు పరమేశ్వరుని ఆజ్ఞ మేరకు పట్టిసం అనే ఆయుధంతో దక్షయాగాన్ని ధ్వంసం చేసి దక్ష ప్రజాపతిని సంహరించారు. పట్టిసం అంటే వంకీ కలిగిన పొడవైన కత్తి అని అర్థమండి. ఇది వీరభద్రస్వామి ఆయుధం. అందుకే ఈ క్షేత్రానికి పట్టిసం అనే పేరు వచ్చింది. పట్టిసం కాలక్రమేణా pattisema గా పిలువబడుతుంది. సతీదేవి అగ్నికి ఆహుతై దూరం అవ్వటం వలన ఉగ్రరూపుడై వీరభద్రుడు దేవకూట పర్వతంపై ప్రళయతాండవం చేస్తుండగా దేవతల కోరిక మేరకు అగస్త్య మహాముని వీరభద్రుణ్ణి ఆలింగనం చేసుకున్నారు. ఆలింగనం అంటే కౌగిలించుకోవడం లేదా దగ్గరకు తీసుకోవటం అని అర్థం అండి. వీరభద్రుణ్ణి ఆలింగనం చేసుకున్నగా వీరభద్రుడు లింగాకారమై స్వయంభువుగా pattisema లోనే వెలిశారు. నేటికి అంటే ఇప్పటికీ కూడా లింగాకారం చుట్టూ అగస్త్య మహాముని చేతి గుర్తులు, లింగాగ్రమున అంటే లింగం పైభాగంలో అగస్త్య భగవానుడు వీరభద్రుని జడలు ముడివేసిన శిఖముడి దర్శనమిస్తాయి. ఈసారి స్వామివారి ఆలయంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి, లింగంపై జడలు ఆకారం మీకు కనబడుతుంది. ఈ క్షేత్రానికి శ్రీ భావనారాయణ స్వామి క్షేత్రపాలకుడు. శంఖచక్రములను తారుమారుగా ధరించి కొలువై ఉన్నారు. భావనారాయణ స్వామి నీలాచల పర్వతంపై స్వయంభువుగా వెలిశారు. మొసలి బారి నుండి గజేంద్రుణ్ణి రక్షించుటకు శ్రీ మహావిష్ణువు శంఖచక్రములను వైకుంఠాన్ని మరిచి భూలోకానికి వచ్చారు. గరుత్మంతుడు ఆ శంఖ చక్రములను తెచ్చి విష్ణువుకు ఎదురుగా ఇవ్వటం వలన అవి తారుమారుగా కనిపిస్తాయండి.
తరువాత మొసలిని సంహరించి ఏనుగుకు మోక్షాన్ని ఇచ్చారు. అంటే gajendra moksam జరిగిన ప్రదేశం కూడా ఇదే. అదే సమయంలో జాంబవంతుడు ఈ పర్వతంపై తపస్సు చేస్తుండగా శ్రీ భావనారాయణ స్వామి జాంబవంతునికి దర్శనమిచ్చారు. ఈ విధంగా నీలాచల పర్వతంపై స్వయంభువుగా భావనారాయణ స్వామి వెలిచారు. ప్రతి సంవత్సరం mahashivaratri utsavalu చాలా వైభవంగా జరుగుతాయండి. అలాగే ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశి రోజు అంటే భీష్మ ఏకాదశి రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. శివకేశవులకు నిలయమై dakshina Kasi గా పేరు పొందిన ఈ దివ్యక్షేత్రం కలియుగంలో భక్తుల కోరిన కోరికలు తీర్చే కామధేనువై విరాజిల్లుతుంది. ఈ mahashivaratri కి pattisema వెళ్ళాలి, స్వామివారిని దర్శించుకోవాలి అనుకునే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే స్వామివారి యొక్క ఆలయం ప్రాముఖ్యతను తెలుసుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకునేటప్పుడు ఆ ఆనందాన్ని మనస్ఫూర్తిగా పొందగలుగుతారు.